కోటి బూత్ కన్వీనర్ ఎవరు ఇక్కడ?
బాబా, బాబా, బాబేనా అబ్బాయి? ఎన్నో నెలమ్మా?
మూడో నెల.
మూడో నెల. అమ్మా, నీకు మొదటి కాన్పా?
హలో.
రెండో కాన్పు. మొదట అబ్బాయి స్కూల్కి వెళ్తున్నాడా? ఇంకా వయసు రాలేదా? ఎన్నో తరగతి? ఫస్ట్ క్లాస్ ఈ సంవత్సరం. తల్లికి వందనం డబ్బులు పడినాయా? పంపించారా? వచ్చేస్తారా? మన ఇద్దరం కలిసి వస్తాం.
మున్సిపాలిటీ మన రిక్షా తోలుతున్నారు సార్.
నీకు చేయాలి అసలు.
అదిగో పట్టుకో.
వస్తాయిలేమ్మా, ప్రయత్నం ఉంది. ఇప్పుడు స్కూల్ పోయే పిల్లలు ఎవరు లేరు అయితే పెద్దోళ్ళు అయిపోయారు. గ్యాస్ డబ్బులు వచ్చినాయమ్మా?
గ్యాస్ డబ్బులు.
దీపం డబ్బులు
రెండు బండ్లే పడ్డాయి.
సంవత్సరానికి మూడు అమ్మా, ఇప్పుడు రెండు ఇచ్చారు, మూడోది ఇస్తారా? అందరికంటే పడలేదమ్మా. పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారా ఇంట్లో? పెన్షన్ తీసుకున్న అదే ముందు అది, తర్వాత ఇది. ఎంతమంది పిల్లలు మీకు? అబ్బాయిలా అమ్మాయిలా? కొడుకా? ఏం చేస్తున్నావు నువ్వు? ఇంటర్ అయిపోయింది. అమ్మాయి కూతురా? మంచిది. నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? చదువుకునే పిల్లలు ఉన్నారమ్మా? ఏ తరగతి చదువుతున్నారు? అయితే 1వ తారీఖు 10వ తారీఖు, 10వ తరగతిలోపు ఇల్లు లేరు. 1, 10 చిన్నపిల్లలు లేరు.
ఒక అమ్మాయి జాబ్ చేస్తుంది, ఒక అమ్మాయి పెళ్ళి.
ఆహా. కాదమ్మా, నేను అడుగుతుంది గ్యాస్ డబ్బులు. పడ్డాయి కదా. ఇంట్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరు ఉన్నారా కుటుంబం? వికలాంగులమ్మా, ఏమైనా ఇబ్బంది ఉందా? రేపు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు మొదలవుతుందమ్మా. చూసి మరి సదరం సర్టిఫికేట్ వస్తుందా?
స్లాట్ ఓపెన్ చేసినప్పుడు పెట్టిస్తాను.
అదే. రేపు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు మొదలవుతుందమ్మా. మన ఇద్దరం కలిసి వస్తాం. కలిసి
మున్సిపాలిటీ మన రిక్షా తోలుతున్నారు సార్.
నీకు చేయాలి అసలు.
పట్టుకో.
చేసిన నీ మంచే చల్లంగా దీవించే, మును ముందుకు నడిపిస్తూ నిన్ను గెలిపించులే. ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలతోనే గడిపావు, ప్రజల కోసమే నీవు త్యాగాలెన్నో చేశావు. ప్రతి కూలీ కడుపుల్లో మెతుకల్లే చేరావు, పేదవాడి బతుకుల్లో పండగలే తెచ్చావు. నీకు నువ్వే సాటి అంట, నీకు పోటీ ఎవరు?